ముందుగా అందరికి నమస్తే అన్న, మన rythu babai ఛానల్కి స్వాగతం అన్న. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో వీడియోలు అమ్మకానుకున్న బర్రెలు, గేదెలు, ఎడ్లు ఏవైనా వీడియో తీసి పెడతామన్న. ఇది చూడండి అన్న, ఈ విధంగా ఉంది. ఇది బుల్లు దున్నపోతన్న. ఎవరికైనా నచ్చితే కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి అన్న. చూడండి అన్న, ఈ విధంగా ఉంది. ఇది కామారెడ్డిలో ఉందన్న. అన్న విలేజ్ వచ్చి సారాపల్లి, కామారెడ్డి డిస్టిక్, మండల్ కామారెడ్డిలోనే ఉందన్న ఈ బుల్. చూడండి అన్న, ఎవరికైనా అవసరం ఉంటే కాల్ చేయండి అన్న, నంబర్ డిస్క్రిప్షన్లో పెడతా. ఈ విధంగా ఉందన్న ఇది. ఇది దున్నపోతు. ధర అయితే ఒక 70,000 చెప్తానన్న. మీరు లైవ్లో చూసి దగ్గరున్న వాళ్ళు పోయి చూసి మాట్లాడితే కొంచెం తక్కువ చేసే అవకాశం ఉంటుందన్న. అన్న రేటే ఎవరు ఇయ్యరన్న. 70,000 అయితే చెప్తాడు. మీకు ఎవరికైనా అవసరం ఉంటే నచ్చితే పోయి కాల్ చేసి అడగండి అన్న. చూడండి, ఈ విధంగా ఉంది. మీకు నచ్చితే అడగండి అన్న. 70,000 అయితే ధర చెప్తానన్న. మీకు ఎవరికన్నా నచ్చితే తక్కువ ధరకు కావాలనుకుంటే అడగండి అన్న.